Welcome to Navata TV. ప్రేక్షకులందరికీ కూడా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు వివిధ వార్తాపత్రికల్లో ఉండేటటువంటి వార్తా విశేషాలని ఒకసారి చూద్దాం. ముందుగా ఈనాడు పేపర్ చూసుకుందాం. మేఘ విస్ఫోటనం, ఆకస్మిక వరదలతో జమ్మూలో 46 మంది మృతి చెందిన వైనం కనిపిస్తుంది ఇక్కడ. అందులో ఇద్దరు సిఐఎఫ్ఎస్ ఎస్ఎఫ్ సిబ్బంది. ప్రవాహంలో చిక్కుకున్న 167 మందిని రక్షించారు సహాయక బృందాలు. అలాగే వారిలో 38 మంది పరిస్థితి విషమంగా ఉంది. మచైల్ మాతా యాత్ర నిలిపివేత, మృతుల కుటుంబాలకు రాష్ట్రపతి, ప్రధాని సంతాపం వ్యక్తం చేశారు. అయితే కాశ్మీర్ కొండల్లో మేఘ విస్ఫోటనం, క్లౌడ్ బరస్ట్ బీభత్సం సృష్టించింది. మచైల్ మాతాదేవి దర్శనానికి వెళ్తున్న యాత్రికులపై విరుచుకుపడింది. ఒక్కసారిగా వచ్చి పడిన ఆకస్మిక వరదతో 46 మంది ప్రాణాలు కోల్పోయారు. చాలా మంది అయితే గల్లంతయ్యారు. చనిపోయిన వారిలో ఇద్దరు సిఐఎస్ఎఫ్ సిబ్బంది ఉన్నారు. అయితే 167 మందిని సహాయక బృందాలు అయితే రక్షించాయి. అయితే వారిలో 38 మంది పరిస్థితి విషమంగా ఉంది. మరణాల సంఖ్య మరింతగా పెరిగే అవకాశం ఉందని భావిస్తున్నారు. అయితే ఎగువ ప్రదేశాల్లో అకస్మాత్తుగా కుంభవృష్టి కురియడంతో వరద వెల్లువెత్తి పలు భవనాల మీద, కట్టడాల మీద, అయితే దుకాణాలు అన్ని కూడా తుడిచిపెట్టుకుపోయిన వైనం కనిపిస్తుంది ఇక్కడ. జమ్మూ కాశ్మీర్ లో వరదల కారణంగా తీవ్ర విషాదం నెలకొనడంతో మచైల్ మాతాదేవి యాత్రను అయితే ప్రస్తుతం ఆ గవర్నమెంట్ నిలిపివేసింది. మృతులకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని మోదీ సహా పలువురు సంతాపం ప్రకటించారు. అయితే జమ్మూ కాశ్మీర్ ఎల్జీ మనోజ్ సిన్హా, సీఎం ఒమర్ తో కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా మాట్లాడడం జరిగింది. ఏటా జరిగే మచైల్ మాతా యాత్ర కిష్త్వార్ జిల్లాలోని చషోతి గ్రామం మీదుగా సాగుతుంది. అయితే వాహనాల్లో అక్కడికి వచ్చిన భక్తులు అక్కడి నుంచి 9500 అడుగుల ఎత్తులో ఉన్న ఆలయానికి 8.5 కిలోమీటర్ల దూరం కాలినడకన వెళ్తారు. ఎప్పటిలాగే భారీగా భక్తులు గురువారం చషోతికి అయితే చేరుకున్నారు. అయితే దీని గురించి మిగతా వార్తలు చూద్దాం ఒకసారి. అయితే మధ్యాహ్నం 12 నుంచి 1 గంట మధ్య వరద ఒక్కసారిగా విరుచుకుపడింది. దీంతో సామూహిక వంటశాలతో పాటు ఆ సమీపంలోని దుకాణాలు, సెక్యూరిటీ అవుట్ పోస్ట్ అయితే కొట్టుకుపోయాయి. అయితే బురద నీరు, సీల్డ్ శిథిలాల కొండపై నుంచి వేగంగా కొట్టుకొచ్చాయి. క్షణాల్లో మొత్తం ధ్వంసమైంది. అయితే ఇల్లు కూడా పేక మేడల్లో కొట్టుకుపోయాయి. పెద్ద బండరాళ్లు దిగువన వచ్చి పడ్డాయి. అయితే రోడ్లు కూడా ఈ క్లౌడ్ బరస్ట్ కి బీభత్సం సృష్టించాయి. ఆ క్లౌడ్స్ ఏంటి, ఆ రోడ్లు కూడా మూసుకుపోయి ఆ వాహనాలు రాకపోకలకు కూడా అంతరాయం కలిగింది. అయితే యాత్ర నిలిపివేశారు. మరి పెను విషాద నేపథ్యంలో మచైల్ మాతా యాత్రను అయితే ప్రస్తుతానికి నిలిపివేశారు. మరి ఈ యాత్ర జూలై 25న అయితే ప్రారంభమైంది. సెప్టెంబర్ 5వ తేదీన ముగియాల్సి ఉంది. చషోతి కిస్త్వాడ్ కు 90 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అయితే 9 రోజుల కిందటే మేఘ విస్ఫోటనంతో ఉత్తరాఖండ్ లోని ధరాలి గ్రామం తుడిచిపెట్టుకుపోయింది. మళ్లీ అంతటి విషాదం చషోలీలో చోటు చేసుకుంది. అయితే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాల ఆధ్వర్యంలో సహాయక చర్యలు అయితే ముమ్మరంగా కొనసాగాయి.
చషోలి విషాదంతో శుక్రవారం సాయంత్రం జరగాల్సిన అట్ హోమ్ టీ పార్టీని రద్దు చేసుకున్నట్టు జమ్మూ కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా ప్రకటించారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలను కూడా నిలిపివేయాలని అక్కడి సీఎం ప్రకటించారు. హిమాచల్లో 472 రోడ్లు అయితే మూసివేయడం జరిగిందంట. హిమాచల్ ప్రదేశ్ లోనూ కూడా భారీ వర్షాలు కొనసాగుతున్న నేపథ్యంలో అక్కడ ఏవైతే ఉన్నాయో 472 రోడ్లను మూసివేశారు. అయితే అక్కడ బుధవారం మేఘ విస్ఫోటనాలు కూడా చోటు చేసుకున్నాయి. సిమ్లా, లాహా ప్రాంతాల్లో పలు నిర్మాణాలు కూడా కొట్టుకుపోయి మరి 472 రహదారులు మూసివేశారు. మరి ఢిల్లీలో భారీ వర్షాలు పడుతున్నాయి. ఇప్పటికే రాజధాని 4 నెలల ముందుగానే వార్షిక సగటు వర్షపాతాన్ని నమోదు చేసింది. గురువారం నాటికి నగరంలో 818.1 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇది వార్షిక సగటు 774.4 మిల్లీమీటర్ల కంటే అధికంగా ఉందని చెప్పుకోవచ్చు.
మూడోది, ఐదోది, ఐదు నుండి.
అయితే జిల్లాకు కోటి రూపాయలు చొప్పున సహాయక చర్యలకు అవసరమైతే మరిన్ని నిధులు ఇస్తామంటున్నారు. మరి అధికారుల సెలవులు కూడా రద్దు చేయాలని కలెక్టర్లకు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి ఆదేశాలు జారీ చేశారు. అయితే సమీక్షా సమావేశంలో మాట్లాడుతున్నట్టు మంత్రి పొంగులేటిని సిఎస్ రామకృష్ణారావు కూడా మనం ఇందులో చూడొచ్చు. అయితే ఈ రోజు అయితే 12 జిల్లాల్లో అతి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయంటే మరి ఉత్తర తెలంగాణ జిల్లాలకు ప్రమాద హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ కేంద్రం. సో ఈ దిశగా మరి ప్రజలందరూ కూడా అంటే 19 వరకు కూడా ఇటువంటి పరిస్థితి నెలకొంటుందని చెప్పి వాతావరణ కేంద్రం నిన్ననే హెచ్చరికలు జారీ చేసింది. అయితే ప్రజలు ఎవరు కూడా బయటికి రావద్దు, అప్రమత్తంగా ఉండాలి. ఏదైనా సరే ఇంపార్టెంట్ అయితే దేని ద్వారా కానీ అంటే ఫోన్ల ద్వారా పనులు కానిచ్చుకోవాలి. ఏదైనా ఆఫీస్ వర్క్ అవ్వచ్చు, లేకపోతే మనకి అన్ని ఆన్లైన్ లో ఉన్నాయి కాబట్టి ఏదైనా పాల ప్యాకెట్ కావాలన్నా పెరుగు కావాలన్నా బయటికి దుకాణాలకి వెళ్లకుండా ఆన్లైన్ లో ఆర్డర్ చేసుకొని ఇంట్లో క్షేమంగా ఉండాలని చెప్పేసి అధికారులు ఆదేశాలు జారీ చేశారు. అయితే రాష్ట్రంలో మరో 2 రోజులు కూడా భారీ వర్షాలు కురుస్తున్న వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో తీసుకోవాల్సిన చర్యలపై ప్రభుత్వ యంత్రాంగం నిశిత దృష్టి సారించింది. ఆ విధంగా ఏవైతే జిల్లాలకి ఎక్కువ నష్టం వాటిల్లిందో ఆ జిల్లాలకి కోటి రూపాయల నష్టపరిహారం ప్రకటిస్తున్నారు. రెవెన్యూ శాఖ కూడా దీనికి ఓకే చెప్పింది. అయితే రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కూడా స్పష్టం చేశారు. మరి ఎక్కడ ఏ చిన్న నష్టం వాటిల్లకుండా అధికార యంత్రాంగం నిరంతరం అప్రమత్తంగా ఉందని తెలిపారు. సహాయక చర్యలపై జిల్లా కలెక్టర్లు, ఎస్సీలు, పోలీస్ కమిషనర్లు వీళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా అంటున్నారు. అయితే ఉత్తర తెలంగాణ జిల్లాల్లో శుక్రవారం, శనివారాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఆ విధంగా కూడా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి, బయటకు ఎవరు రావద్దు అని చెప్పి హెచ్చరికలు అయితే జారీ చేసింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మరింత బలపడుతున్నట్లు ఐఎండీ గుర్తించింది. ఇది ఉత్తర కోస్తాంధ్ర, దక్షిణ ఒడిశా దిశగా కదులుతున్నట్లు తెలిపింది. దీనివల్ల ఉమ్మడి ఆదిలాబాద్, వరంగల్, ఖమ్మం, కరీంనగర్, నిజామాబాద్ జిల్లాలో కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అయితే అల్పపీడనానికి తోడు ఉపరితల ఆవర్తనం ద్రోణి కూడా ఏర్పడటంతో రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తాయని ఐఎండీ తెలిపింది. అయితే శుక్ర శనివారాలకు సంబంధించి పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ను జారీ చేసింది. మరి శుక్రవారం 12 జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపింది. అల్పపీడనం కారణంగా బుధవారం నుంచి గురువారం ఉదయం వరకు రాష్ట్ర వ్యాప్తంగా అతి భారీ వర్షాలు నమోదయ్యాయి. అత్యధికంగా నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తిలో కుండపోతగా కురిసింది. మరి ఇక్కడ 20 సెంటీమీటర్ల వర్షం నమోదైంది. వికారాబాద్, భద్రాద్రి, కొత్తగూడెం, సూర్యాపేట, ఖమ్మం, వనపర్తి, నల్గొండ, మహబూబ్ నగర్, ములుగు జిల్లాల్లోని పలు ప్రాంతాల్లో అయితే భారీ వర్షాలు కురిశాయి. అయితే కాలనీలు కూడా జలమయమయ్యాయి. సూర్యాపేట జిల్లాలో భారీ వర్షంతో వరదలు ముంచెత్తి జనజీవనం అయితే స్తంభించిందని చెప్పొచ్చు. అయితే ఈ జిల్లాలో 6.62 సెంటీమీటర్ల వర్షపాతం నమోదవడంతో వాగులు, వంకలు పొంగిపొర్లాయి. అయితే చెరువులు, కుంటలు ఉప్పొంగాయి. అత్యధికంగా మేళ్ల చెరువులో 12.60 సెంటీమీటర్లు, ఆత్మకూరు ఎస్ 11.01, పాలక బీడు అయితే 10.60, నడిగూడెం 10.13 సెంటీమీటర్ల చొప్పున వర్షం కురిసింది. కోదాడ పెద్ద చెరువు అలుగుతో అనంతగిరి కోదాడ ప్రధాన రహదారి మధ్య అయితే రాకపోకలు నిలిచాయి. కోదాడలో పలు కాలనీలు అయితే నీటి మునిగాయి. మోతే మండలం ఊర్లగొండ వద్ద పాలేరు వాగు ఉప్పొంగి ప్రవహిస్తోంది. హుజూర్ నగర్, సూర్యాపేటలోని కొన్ని కాలనీల్లో వరద నీరు రావడంతో స్థానికులు ఇబ్బంది పడ్డారు. ములుగు జిల్లా వెంకటాపురం మండలం లక్ష్మీపురం గ్రామంలో ఆశా కార్యకర్తగా పనిచేస్తున్నటువంటి లక్ష్మి 60 సంవత్సరాలు అయితే ఆమె గిరిజన మహిళ వాగులో కొట్టుకుపోయి మృతి చెందిన ఘటన కూడా జరిగింది. అయితే వికారాబాద్ జిల్లాలో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. పలు ప్రాజెక్టులు నిండాయి. కొన్ని చోట్ల రహదారులు తెగిపోయాయి. పత్తి, కంది, మొక్కజొన్న, కూరగాయల పంటలకు నష్టం వాటిల్లింది. అయితే బెంగళూరు హైవేపై వరద ఇచ్చేసింది. మరి మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ మండలం షేర్పల్లి గ్రామం సమీపంలో గురువారం 44వ జాతీయ రహదారి అయినటువంటి బెంగళూరు హైవేని వరద ముంచెత్తింది. అక్కడ వంతెన నిర్మాణ పనులు జరుగుతుండటంతో కల్వర్టును మూసివేశారు. నీళ్లు వెళ్లేందుకు మరో మార్గం లేకపోవడంతో కిలోమీటర్ మేర రహదారిపై కొన్ని గంటల సేపు వరద నీరు నిలిచిపోయిందని చెప్పుకోవచ్చు. గంగమ్మ ఉగ్రరూపం శివాజీ జన వనపర్తి జిల్లా కొత్తకోట మండలం పామపురం ఊక చెట్టుకు వాగుకు భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. రామన్పాడు జలాశయం నుంచి గేట్లను ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. వాగుల ధ్యాన ముద్రలో ఏర్పాటు చేసిన 36 అడుగుల శివుడి విగ్రహం ఇది. అయితే నిరంతరం అప్రమత్తంగా ఉండాలని, ఎటువంటి ప్రాణ ఆస్తి నష్టాలు చోటు చేసుకోకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని కూడా ఆదేశించారు. అయితే వరద సహాయ చర్యల కోసం ప్రతి జిల్లాకు కూడా కోటి రూపాయలు విడుదల చేస్తామని తెలిపారు. మరి వర్షాల ప్రభావంపై మంత్రి గురువారం సిఎస్ రామకృష్ణారావుతో కలిసి హైదరాబాద్ లో రాష్ట్ర సచివాలయం నుంచి జిల్లా కలెక్టర్లు, ఎస్పీలతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించారు. మరి 10 సెంటీమీటర్ల కన్నా ఎక్కువ వర్షపాతం నమోదైనటువంటి భద్రాద్రి, కొత్తగూడెం, మంచిర్యాల, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, ఆసిఫాబాద్, పెద్దపల్లి, కరీంనగర్ తదితర జిల్లాల్లో నెలకొన్న పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. శుక్రవారం రెడ్ అలర్ట్ ఉన్న మెదక్, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలో తీసుకోవాల్సిన ముందు జాగ్రత్తలపై అప్రమత్తం చేశారు. అయితే ఉమ్మడి 10 జిల్లాలకు బాధ్యత వహిస్తున్న సీనియర్ ఐఏఎస్ అధికారులు సహాయ చర్యలను అయితే పర్యవేక్షించాలి. ఇది జిల్లాల్లోని అధికారులు, సిబ్బంది ఎవరైనా సెలవుల్లో ఉంటే రద్దు చేసి మరి వారిని వెనక్కి పిలిపించాలి. గ్రేటర్ హైదరాబాద్ లో municipal, metro, water board, traffic విభాగాలు సమన్వయంతో పనిచేసి ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూడాలి అని ఆదేశించారు. అయితే రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల్లో 2 సెంటీమీటర్ల వర్షానికే ముంపు సమస్య ఎదురవుతోందని ఆయా ప్రాంతాల ప్రజలకు ఇందిరమ్మ ఇళ్లు నిర్మించి ఇవ్వాలని కలెక్టర్లకు సూచించారు. వర్షాలతో హైదరాబాద్ నగరంతో పాటు జిల్లా కేంద్రాల్లో ట్రాఫిక్ సమస్యలు ఎదురవుతున్నందున పరిష్కార చర్యలు తీసుకోవాలని మంత్రి ఆదేశించారు. మరి ఈ కాన్ఫరెన్స్ లో ఖమ్మం నుంచి పాల్గొన్న మరో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ ఖమ్మం జిల్లాకు సంబంధించి ఇప్పటి వరకు సమస్యలు లేవని, ఆకేరు, మున్నేరు నదులు, పాలేరు, వైరా, లంకాసాగర్ రిజర్వాయర్ నిలకడగా ఉన్నాయన్నారు. అయితే ఎగువ నుంచి వచ్చే ప్రవాహాన్ని అనుసరించి చర్యలు తీసుకోవాలని కూడా అధికారులకు సూచించడం జరిగింది. అయితే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా మాట్లాడుతున్నారు. వరద ప్రాంతాలకు అధికారులను పంపాలి, అక్కడ ఉండేటటువంటి నష్టాన్ని అంచనా వేసి ఆ విధంగా ప్రజలకు ఏం కాకుండా ఎటువంటి హాని కలగకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారు. అయితే రాష్ట్రంలో భారీ వర్షాల నేపథ్యంలో సీనియర్ అధికారులను వరద ప్రభావిత ప్రాంతాలకు పంపించాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గురువారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరడం జరిగింది. అయితే ఈ మేరకు ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆదేశాలతో ఎన్డీఆర్ఎఫ్ బృందాలను రంగంలోకి దించమన్నారు. అవి ప్రభుత్వ యంత్రాంగంతో కలిసి పనిచేస్తున్నాయన్నారు. భాజపా కార్యకర్తలు కూడా సహాయ కార్యక్రమాల్లో పాల్గొంటారని కూడా కిషన్ రెడ్డి ఈ విధంగా పేర్కొనడం జరిగింది. సీఎం కలిసారు రాహుల్ సిప్లిగంజ్. అలాగే అందెశ్రీ కూడా జూబ్లీ హిల్స్ నివాసంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని గురువారం గాయకుడు రాహుల్ సిప్లిగంజ్ మర్యాదపూర్వకంగా కలిశారు. అయితే ఇటీవల ప్రభుత్వం ఆయనకు కోటి రూపాయల నగదు ప్రోత్సాహకం అందించిన నేపథ్యంలో రాహుల్ ముఖ్యమంత్రిని కలిసి కృతజ్ఞతలు తెలిపారు. మరి ఈ సందర్భంగా సీఎం రాహుల్ కు శాల్వా కప్పి సత్కరించారు. అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని జూబ్లీ హిల్స్ ఆయన నివాసంలో ప్రముఖ కవి అందెశ్రీ గురువారం మర్యాదపూర్వకంగా కలిశారు. మరి ఈ సందర్భంగా సీఎం అందెశ్రీకి శాల్వా కప్పి సత్కరించడం జరిగింది. అయితే ఈ రోజు కూడా వర్ష సూచన ఉంది. ఆదిలాబాద్, జయశంకర్, భూపాలపల్లి, కామారెడ్డి, కొమరంభీం, ఆసిఫాబాద్, మహబూబాబాద్, మంచిర్యాల, మెదక్, ములుగు, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి, వరంగల్ కి ఆరెంజ్ అలర్ట్ ని జారీ చేశారు. ఎల్లో అలర్ట్ కి మిగిలిన జిల్లాలు ఏవైతే ఉన్నాయో రిమైనింగ్ జిల్లాలన్నిటికీ కూడా ఎల్లో అలర్ట్ ని జారీ చేశారు.
అయితే 65 లక్షల మంది పేరు చెప్పండి అంటూ బీహార్ లో తొలగించిన ఓటర్లపై ఈసీకి సుప్రీం ఆదేశం జారీ చేసింది. మరి జాబితా నుంచి తొలగింపున కారణాలు చెప్పాలంటూ స్పష్టీకరణ 19వ తేదీలోగా ఈసీ వెబ్సైట్లలో ప్రచురించాలి. బ్లాక్ డెవలప్మెంట్ పంచాయతీ ఆఫీసుల్లోని నోటీస్ బోర్డుపై ఆ జాబితాను అతికించాలని చెప్పి సుప్రీంకోర్టు ధర్మాసనం ఆదేశించింది. అయితే బీహార్ లోని ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ డ్రైవ్ నిర్వహించి తొలగించిన 65 లక్షల మంది ఓటర్ల పేర్లను వెల్లడించాలని సుప్రీంకోర్టు ఎన్నికల కమిషన్ కి అయితే ఆదేశించింది. మరి వారిని ఓటర్ల జాబితా నుంచి ఎందుకు తొలగించారో కారణాలు సైతం స్పష్టం చేయాలని జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ బాగ్చీలతో కూడిన ధర్మాసనం నిర్దిష్ట ఆదేశాలు జారీ చేసింది. మరి ఆ వివరాలను జిల్లాల వారీగా సంబంధిత జిల్లా ఎన్నికల అధికారుల వెబ్సైట్లతో పాటు బీహార్ ఎన్నికల ప్రధాన అధికారి వెబ్సైట్ లో కూడా ఆగస్టు 19లోగా ప్రచురించాలని సూచించింది. అయితే ఏ ఓటర్ను ఎందుకు తొలగించారనే విషయాన్ని ఓటర్ ఐడి నంబర్ల సాయంతో తెలుసుకునేలా ఆ డాక్యుమెంట్లు ఉండాలని సుప్రీం తన ఆదేశాల్లో పేర్కొంది. అయితే ఎవరైనా ఓటర్ల జాబితాలో తమ పేరు మళ్లీ చేర్చాలంటూ దరఖాస్తు సమర్పించేటప్పుడు వారు గుర్తింపు పత్రంగా ఆధార్ కార్డు కూడా సమర్పించవచ్చని పేర్కొంటూ పేపర్లో ఎలక్ట్రానిక్, సోషల్ మీడియా బహిరంగ నోటీసులు ఇవ్వాలని సూచించింది. అయితే ఓటు హక్కుకు సంబంధించి ఆమోదించదగ్గ 11 పత్రాల్లో ఆధార్ కార్డును కూడా చేర్చాలని ఆదేశిస్తూ తదుపరి విచారణను వచ్చే నెలకి వాయిదా వేయడం జరిగింది. అయితే 17 నుంచి రాహుల్ గాంధీ ఓటర్ అధికార యాత్ర, ఓటు చౌర్యం అని నీచ పదం వాడొద్దని చెప్పి ఈసీఐ ప్రకటించింది. మరి మీ ఫోటోషాప్ బాగుంది, సోనియా ఓటు కార్డు ఆరోపణలపై బీజేపీకి కాంగ్రెస్ కౌంటర్ ఇచ్చింది. అది సర్వీస్ లో ఉన్నవారు డిగ్రీ చదివేందుకు అవకాశం, దూర విద్యల్లో 5 ఏళ్లలో పూర్తి. అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీతో రాష్ట్ర పోలీస్ శాఖ ఒప్పందం. పోలీస్ ట్రైనింగ్ సెంటర్లలో వర్సిటీ తరఫున స్టడీ సెంటర్లు డిగ్రీ పూర్తి చేస్తే పదోన్నతులకు ఛాన్స్ వచ్చే అవకాశం ఉంది. జగన్ కోటపై టీడీపీ జెండా. ఆంధ్రప్రదేశ్ లోని 2 జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో వైసీపీ చిత్తు, పులివెందులలో డిపాజిట్ గల్లంతు. 6033 ఓట్ల భారీ ఆధిక్యంతో టీడీపీ అభ్యర్థి లతారెడ్డి విజయం సాధించారు. ఒంటిమిట్టలో దేశ అభ్యర్థి ముద్దు కృష్ణారెడ్డి జయకేతనం. సో ఇది ఆంధ్రజ్యోతి. దిశ చూద్దాం. కానిస్టేబుల్ రాజ్ కు గ్యాలంటరీ అంట. అయితే ఏఎస్ఐ సిద్ధయ్య, హెడ్ కానిస్టేబుల్ హుస్సేన్ కు ప్రెసిడెంట్ మెడల్స్, 18 మెరిటోరియన్ సర్వీస్ మెడల్స్ సైతం వచ్చాయి. అలాగే తెలంగాణ పోలీసులకు సేవా పథకాలు ప్రకటించింది కేంద్రం. అయితే దేశవ్యాప్తంగా 758 పోలీసులకు ఈ గౌరవం దక్కింది. వికారాబాద్ జిల్లాలో భూ ప్రకంపనలు, బసిరెడ్డిపల్లిలో కంపించిన భూమి రిక్టర్ స్కేల్ పై 3.1 తీవ్రతగా నమోదు. గ్రామాన్ని సందర్శించారు జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్.
ఉన్నట్టా లేనట్టా పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్స్ పదవుల భర్తీపై సందేహాలు. ఇప్పటికే ప్రపోజల్స్ పంపిన రాష్ట్ర నాయకత్వం అభ్యంతరం వ్యక్తం చేసిన ఏఐసిసి ఫలితంగా పెండింగ్ లోనే పలుమార్లు గుర్తు చేసిన స్పందన కరువు. ప్రపోజల్స్ పై భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. అయితే పిసిసి అధ్యక్షుడిగా బీసీ సామాజిక వర్గానికి మహేష్ కుమార్ గౌడ్ ఉండటంతో వర్కింగ్ ప్రెసిడెంట్స్ పదవులను ఎస్సీ, ఎస్టీ, ఓసీ, మైనార్టీ సామాజిక వర్గాలకు చెందిన లీడర్లకు ఇవ్వాలని పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. మరి ఇందుకోసం ఆయా వర్గాలకు చెందిన లీడర్లతో జాబితా పంపాలని ఏఐసిసి అయితే సూచించింది. మరి దీంతో CM Revanth Reddy, PCC chief Mahesh Kumar ఆధ్వర్యంలో ఒక్కో సామాజిక వర్గం నుంచి ముగ్గురు లీడర్లను ఎంపిక చేసే జాబితానైతే ఢిల్లీకి పంపారు. అయితే అందులో ఎస్సీ సామాజిక వర్గం నుంచి సంపత్ కుమార్ మాజీ ఎమ్మెల్యే, ఎస్టీ నుంచి బలరాం నాయక్ ఎంపీ, రెడ్డి వర్గం నుంచి చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎంపీ పేర్లను ఫైనల్ చేసినట్టు తెలిసింది. అయితే మైనార్టీ వర్గం నుంచి పిసిసి పంపిన లిస్ట్ లో ఫిరోజ్ ఖాన్, ఫహీం ఖురేషి, అజరుద్దీన్ పేర్లు కూడా ఉన్నాయి. మరి వీరిలో అధిష్టానం ఒకరికి సపోర్ట్ చేయగా రాష్ట్ర నేతలు అయితే మరొకరికి మద్దతు తెలుపుతున్నారని, అందుకే ఎంపిక అంశం కొలిక్కి రాలేదని సమాచారం. ఫలితంగా వర్కింగ్ ప్రెసిడెంట్ ఎంపికనే పెండింగ్ లో పెట్టినట్టు ప్రచారం జరుగుతుంది. మరి అయితే యూపీఐలో కలెక్ట్ రిక్వెస్ట్ సేవలు బంద్ అయినాయి. బ్యాంకులు యూపీఐ యాప్స్ కు ఎన్పిసిఐ ఆదేశాలు జారీ చేశారు. అయితే సైబర్ మోసాల నేపథ్యంలో నిర్ణయం తీసుకున్నారు. ఇది అక్టోబర్ 1 నుంచి అమల్లోకి వస్తుంది. 65 లక్షల మంది ఓటర్లు ఎందుకు తొలగించారంటూ సుప్రీంకోర్టు ఎన్నికల సంఘానికి ఆదేశాలు జారీ చేస్తుంది. 19వ తారీఖులోగా ఇవన్నీ కూడా ఎందుకు 65 లక్షల మంది ఓటర్ల లిస్టుని, అలాగే ఎందుకు వాళ్ళ ఓట్లు తొలగించారు, వాళ్ళ ఆధార్ కార్డుతో సహా సుప్రీం కోర్టుకి అందించాలని చెప్పి ఎన్నికల సంఘానికి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. పౌరులకు అభ్యంతరాలు ఉంటే ఆధార్తో సవాల్ చేయొచ్చని కూడా కామెంట్. 22న ధర్మాసనం ముందు సమర్పిస్తామని చెప్పి ఈసీ ప్రకటించింది. నమస్తే తెలంగాణ చూద్దాం. దిశ అయిపోయింది. ఉగ్రవాదంపై పోరులో చారిత్రక ఘట్టం ఆపరేషన్ సింధూర్ అని చెప్పి ప్రజల రక్షణ కోసం ప్రతీకార దాడికి వెనుకాడేది లేదు, భారత ఆర్థిక వ్యవస్థ బలంగా ఉన్నదని చెప్తున్నారు సూచీలు. అయితే 15 ఆగస్టు సందేశంలో రాష్ట్రపతి ముర్ము ఈ విధంగా ఆమె మాట్లాడడం జరిగింది. బిగ్ భూదందాకు హైకోర్టు చెక్ అంటున్నారు. మరి కబ్జాలను విచారించి గోపన్పల్లి భూములు కాపాడాలని కోరుతూ ఉద్యోగులు చేపట్టిన నిరసన 30 రోజుకు చేరింది. మరి ప్రభుత్వ తీరుకు నిరసనగా గురువారం గచ్చిబౌలిలోని భాగ్యనగర్ ఎన్డీఓ కార్యాలయం వద్ద నల్ల దుస్తులు ధరించి నినాదాలు చేస్తున్నటువంటి బీటీఎన్జీఓలు, ఉద్యోగులు, పెన్షనర్లను మనం ఇక్కడ చూసుకోవచ్చు.
అయితే గోపన్పల్లి భూములపై కలెక్టర్ ఉత్తర్వుల సస్పెన్షన్ చేసింది. 17.4 ఎకరాల నిషేధిత జాబితా నుంచి తొలగించాలని కలెక్టర్ కి లేఖ రాసింది. వచ్చే నెల 2వ తేదీ వరకు ఆ ఉత్తర్వులను నిలుపుదల చేసింది హైకోర్టు. అయితే ఈ తీగ లాగడంతో ఆగిన వేల కోట్ల రూపాయల భూదందా కథనాల ఆధారంగానే హైకోర్టును ఆశ్రయించారు భాగ్యనగర్ టిఎన్జిఓ. అయితే అక్రమ లే అవుట్ తొలగించేదాకా ఆందోళన తప్పదంటున్నారు ఉద్యోగులు. తెలంగాణ ఫాలింగ్ తిరోగమనంలో ఆర్థికం, జూలైలోని ప్రతి ద్రవ్యోల్బణం. అయితే 2 నెలలుగా రాష్ట్రంలో డిఫ్లేషన్ నమోదు. జూన్ లో 0.93%, జూలైలో 0.44% అయితే తాజాగా గణాంకాలు వెల్లడించింది కేంద్రం. మరి దేశంలో ఏ రాష్ట్రంలో ఈ పరిస్థితి లేదు. మరి ఇదైతే రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి ప్రమాదకర సంకేతం అని చెప్పుకోవచ్చు. ప్రజల్లో కొనుగోలు శక్తి పెంచితేనే ప్రయోజనం, సంక్షేమ పథకాల అమలుతో మూలధన వ్యయం పెంచాలని ఆర్థిక నిపుణుల సూచిస్తున్నారు. అయితే తెలంగాణ ద్రవ్యోల్బణం చూసుకున్నట్లయితే మరి గ్రామీణ ప్రతి ద్రవ్యోల్బణం చూసుకుంటే జూన్ లో మనకి 1.54%గా ఉంటే జూలైలో అది 0.91%గా ఉంది. మరి పట్టణ ప్రతి ద్రవ్యోల్బణం చూసుకుంటే జూన్ లో 0.45%గా ఉంటే జూలైలో 0.05% గా ఉంది. అయితే తెలంగాణ రాష్ట్ర సగటు ప్రతి ద్రవ్యోల్బణం చూసుకుంటే 0.93%గా ఉంటే జూలైలో 0.44% ఉంది. అయితే జాతీయ సగటు ద్రవ్యోల్బణం చూసుకుంటే జూన్ లో మనకి 2.10%, జూలైలో 1.550%గా ఉంది. అయితే ఏటీఎంలలో చిన్న నోట్లు 200, 100 నోట్లు అందుబాటులో ఉంచాలన్నారు ఆర్బీఐ. కోవలక్ష్మికి ఊరట, ఎమ్మెల్యేగా ఎన్నిక సబబేన సుప్రీంకోర్టు. శ్యామ్ నాయక్ పిటిషన్ ను కొట్టేసిన ధర్మాసనం న్యాయమే గెలిచిందంటూ బీఆర్ఎస్ సంబురాలు. పోక్సో కేసులో ఒకరికి ఉరిశిక్ష, దోషికి 1,10,000 రూపాయల జరిమానా, బాధిత కుటుంబానికి 10 లక్షల రూపాయల పరిహారం. తీర్పు వెలువరించింది జిల్లా జడ్జి. 2013లో అత్యాచారం హత్య చేసిన ఘటనలో ఈ విధమైనటువంటి తీర్పు ఇచ్చింది కోర్టు. అదే చూద్దాం. అయితే దేశంలో 6 పార్టీలకే జాతీయ గుర్తింపు, 334 గుర్తింపు లేని పార్టీలని రద్దు చేసింది. 67 రాష్ట్ర పార్టీలు కొనసాగింపుగా ఉన్నాయి. అయితే 2854 గుర్తింపు లేని పార్టీలు ఇంకా మిగిలే ఉన్నాయి. 6 ఏళ్లు పోటీ చేయనివి జాబితా నుంచి అవుట్ అయింది. అయితే పార్టీల విషయంలో కీలక నిర్ణయం తీసుకున్నారు ఈసీ. ఆగస్టు 15 ప్రతి భారతీయుడికి గర్వకారణం. రాజ్యాంగం ప్రజాస్వామ్యం కంటే గొప్పదేది లేదు. ఉగ్రవాదంపై పోరాటానికి ఆపరేషన్ సింధూరే నిదర్శనం అని చెప్పి, ఎలాంటి దాడినైనా ఎదుర్కొనేలాగా సాయుధ దళాలు సిద్ధం చేశామని చెప్పి స్వాతంత్ర దినోత్సవ సందేశంలో రాష్ట్రపతి ముర్ము ప్రసంగించారు. పాకిస్తాన్ కు భారత్ స్ట్రాంగ్ వార్నింగ్. పాక్ నేతలు, అధికారులు నోరు అదుపులో పెట్టుకోవాలి, ఎలాంటి దుస్సాహసానికి దిగినా హానికర పరిణామాలు ఉంటాయని చెప్పి భారత ప్రభుత్వం స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది పాకిస్తాన్ కి. అయితే మున్సిపల్ చట్ట సవరణకు గవర్నర్ ఆమోదం. కొత్త మున్సిపాలిటీల దిశగా జిన్నారం ఇంద్రేశం సెక్షన్ 20లో కీలక మార్పుతో రాజ్యసభ సభ్యులకు ఓటు హక్కు కల్పిస్తుంది. అయితే స్థానిక పాలనలో ప్రాతినిధ్యం పెంపు లక్ష్యం నూతన చట్టంతో రాజకీయ సమీకరణలపై ప్రభావం చూపనుంది. బీహార్ లో ఓటర్ జాబితాపై సుప్రీం మధ్యంతర ఉత్తర్వులు, తొలగించిన ఓటర్ల పేర్లు ప్రకటించాలన్నది సుప్రీంకోర్టు. అయితే 65 లక్షల పేర్లను వెబ్సైట్ లో పెట్టాలని ఈసీకి ఆదేశం, ఎందుకు తొలగించాల్సి వచ్చిందో తెలపాలని వెల్లడి. స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై విచారణ మరి ఈ నెల 19లోపు బహిర్గతం చేయాలని చెప్పి, 22న జరిగే తదుపరి విచారణలో సంబంధిత నివేదికను తమ ముందుంచాలని చెప్పి ఎన్నికల సంఘానికి సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. బీసీ ఓటర్లు కొన్నాళ్లుగా బీసీలుగా అనగదొక్కబడుతూనే ఉన్నారు. అయితే రాజకీయాల్లో, ప్రభుత్వ విధానాల్లో, అధికారుల పంపకంలో బీసీ వర్గాలు వరుసగా విస్మరించబడ్డాయనే భావన క్రమంగా పెరుగుతోంది. అదే ఎన్నికల సమయాల్లో వాగ్దానాలు గుప్పించే నేతలు అధికారంలోకి వచ్చాక ఆ వర్గాల హక్కులు, ప్రాతినిధ్యం విషయంలో వెనుకడుగు వేస్తున్నారని బీసీ సంఘాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. అయితే ఉద్యోగాల్లో రిజర్వేషన్లు, స్థానిక సంస్థల టికెట్ల కేటాయింపులు, బడ్జెట్ నిధుల వినియోగం ఏ అంశం తీసుకున్నా సరే బీసీలకు సరైన ప్రాధాన్యం ఇవ్వడంతో లోపాలు ఉన్నాయంటూ విమర్శలు వెలువెత్తున్నాయి. అదే ఫలితంగా బీసీ ఓటుని కేవలం ఎన్నికల లెక్కల్లో మాత్రమే చూడటం, ఆ తర్వాత పక్కన పెట్టడం అన్నది గత కొన్నేళ్లుగా ఆనవాయితీగా సాగుతూ వస్తుంది. అయితే కింగ్ మేకర్స్ అంటూ ఒక కథనం వెలువరించింది. బీసీ కోటా డ్రామా క్లైమాక్స్ కు చేరుకుంది. 42% రిజర్వేషన్లు ఇప్పటికిప్పుడైతే సాధ్యం కాదు. కాంగ్రెస్ పార్టీ పరంగా బీసీలకు 42% టికెట్లు ఇస్తామని హామీ ఇస్తే బీఆర్ఎస్ 1% ఎక్కువగా అంటే 43% టికెట్ల ప్రణాళిక సిద్ధం చేసుకుంది. బీజేపీ రెండింటిని మించి 50% టికెట్లు కేటాయించేందుకు సిద్ధమంటూ సవాల్ విసిరింది. మరి ఈ నేపథ్యంలో స్థానిక సంస్థల్లో బీసీల మద్దతు ఎవరి వైపు వెళ్ళబోతుంది? అయితే టికెట్ కేటాయింపుల క్రెడిట్ రేస్ లో ఎవరు ముందంజలో ఉన్నారో, ఎవరు ముందంజలో నిలబడతారు అన్నది తెలియాల్సి ఉంది. పెద్దమ్మ గుడి కూల్చివేతపై హైకోర్టు విచారణ, విగ్రహాన్ని భద్రపరచాలని ప్రభుత్వం ఆదేశం, కూల్చివేత వివరాలు సమర్పించాలని చెప్పి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. పులివెందులలో చరిత్ర సృష్టించిన టీడీపీ, డిపాజిట్ కూడా కోల్పోయిన వైసీపీ అభ్యర్థి. టీడీపీ అభ్యర్థి మారెడ్డి లతారెడ్డికి 6033 ఓట్లు రాగా వైసీపీ అభ్యర్థి హేమంత్ రెడ్డికి 683 ఓట్లు వచ్చాయి. అయితే సంబరాలు చేసుకుంటున్నారు టీడీపీ నాయకులు, కార్యకర్తలు. మరి చూసారుగా ఇవి వివిధ దినపత్రికల్లో ఉండేటువంటి వార్తా విశేషణ విశ్లేషణ కార్యక్రమాలు. రేపు వార్తా విశ్లేషణ కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.